హాయ్ హలో ఫ్రెండ్స్, ఇవాళ ఇంకోటి మీరు చూడబోయేది మన gunturకు దగ్గరలో ఉన్నటువంటి అమీనాబాద్ అండి. అమీనాబాద్లో మూలంకురేశ్వరి అమ్మవారు ఉంటారు. ఆ అమ్మవారి గుడి దగ్గర ఉన్నటువంటి చిన్న చిన్న ఉపాలయాలు. ఇట్లా మనం మెట్ల మీద వెళ్ళాలి. అమ్మవారి గుడికి వెళ్ళటానికి బండి మీద రావచ్చు, రోడ్డు మార్గం ఉంది. అయితే కొంచెం జాగ్రత్తగా వెళ్ళాలి, రోడ్డు సరిగా లేదండి, వేస్తున్నారు ఇప్పుడే. అమ్మవారి గుడిలోకి వెళ్ళినాక మెట్ల దగ్గర మనకు కనిపించేటువంటి చిన్న వినాయక మూర్తి. అదిగోండి, గుడికి వెళ్ళినాక చాలా బాగున్నారండి అమ్మవారు. ఒక చిన్న కొండపైన చక్కగా అమ్మవారు భలే ఉన్నారు చూడటానికి అందంగా. గుడి పైనే ఉన్నటువంటి ఆంజనేయ స్వామి గుడి. అమ్మవారి గుడి ముందు ఒక మండపం లాగా ఉందండి. అమ్మవారు మూలాంకురేశ్వరి అమ్మవారు అండి. అమీనాబాద్ బాగుంటుంది, వెళ్ళండి. guntur నుంచి ఒక ట్వంటీ కిలోమీటర్స్. ఇక్కడ కోతులు ఉంటాయండి, కొంచెం జాగ్రత్తగా ఉండండి. అమ్మవారి కళ్యాణం జరిగే కళ్యాణ మండపం అంటే అండి. ఆ అమ్మవారి గుడి చరిత్ర పైనుంచి చూస్తే ఇట్లా ఆ ఊరు కనిపిస్తూ ఉందండి, అమీనాబాదు. అమ్మవారి గుడి ముందు ఉన్నటువంటి చిన్న ధ్వజస్తంభము, ఆ అమ్మవారు అక్కడే ఉంటారండి ఆ ధ్వజస్తంభం ఎదురుగానే. అమ్మవారి గర్భాలయం ముందు అట్లా ఉందండి. ఆ ఆర్కిటెక్చర్ చూడండి, చాలా బాగుంది.
ఇది మన వేమవరప్పాడు కోటిలింగాల స్వామి గుడి అండి. అమీనాబాద్ నుంచి చాలా దగ్గర. ఈ మధ్య కట్టినటువంటి కోటిలింగాల క్షేత్రం అండి. ఇక్కడ కోటి లింగాలు ఉన్నాయి. ఆ ఒక్కటే ఒక లింగం అండి. మనకి దాని మీద నాగ ప్రతిమ ఉంటుంది. ఈ కోటి లింగాల చుట్టూ మనం ప్రదక్షిణ చేయగలుగుతాము. అవి అన్నీ నర్మదా నది, గంగా నది అక్కడి నుంచి తెచ్చినటువంటి రాళ్లతో శివలింగాలను నిర్మించారండి. ఇది ఇక్కడ శివలింగం కూడా చాలా బాగుంది. అదిగోండి యాభై ఒక్క అడుగుల నంది, నూట ఒక్క అడుగుల శివలింగం అండి. ఇక్కడ మనం అమీనాబాద్ నుంచి వేమవరప్పాడు వెళ్ళి రావచ్చు, చాలా దగ్గర. ఈ రెండు చూసిరండి, చాలా బాగుంటాయి. ఇంకా గుడి కన్స్ట్రక్షన్లో ఉంది. అదండి గుడి. బాగా నూట ఎనిమిది స్తంభాలు అట్లా ఎన్నో ఉంటాయి కదా, అట్లా నిర్మించారు, బాగుంది. ఇక్కడ మనకి శివుడు మరకత లింగం లాగా కనిపిస్తారంటండి. Thank you for watching. మా వీడియోస్ కనుక మీకు నచ్చితే please like, share, subscribe to Sri Mokshi Tours అండి.